ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు గల వార ఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ఈ వారం mithuna రాశి వారికి ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది. దీంతో పాటు వృత్తి వ్యాపార పరంగా చాలా బాగా ఉంటుంది. జనవరి ఇరవైవ తేదీ వరకు సంతానం కలిగే అవకాశం ఉంది. శుభవార్త వింటారు. ఉద్యోగ పరంగా కూడా చాలా బాగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా చక్కటి ఫలితాల్ని పొందుతారు. ఊహించిన విధంగా ఉద్యోగాన్ని పొందుతారు. చాలా ఉత్సాహంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా చాలా పాజిటివిటీ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా చాలా అనుకూలత ఉంటుంది. ఒంటరిగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. టెన్షన్లు తగ్గుతాయి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పనిని మీరు చేస్తారు. దాంపత్య జీవితంలో ఇబ్బందులు తగ్గుతాయి. భార్యాభర్తలు కలుస్తారు. అన్యోన్యత పెరుగుతుంది. అందరితో కూడా చాలా కలిసిమెలిసి ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా సునాయాసంగా అర్థం చేసుకుంటారు. చురుగ్గా ఉంటారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అనుకున్న పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే కొత్త వస్తువుల్ని, వాహనాల్ని, గృహాల్ని, బంగారాన్ని కూడా కొనుగోలు చేస్తారు. ఇంకా కుటుంబ పరంగా అన్నదమ్ముల, అక్క చెల్లెల మధ్య ప్రేమ ఉంటుంది. చాలా వరకు చిన్న చిన్న కార్యక్రమాలకి హాజరయ్యే అవకాశం ఉంది. భయాందోళన తగ్గుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల పరంగా చాలా చక్కటి అభివృద్ధి ఉంటుంది. మొత్తం మీద mithuna రాశి వారికి ఈ వారం అద్భుతంగా ఉంటుంది. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శివస్తోత్రాన్ని పఠించండి. ఇష్టదైవ ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారు, పంతొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.